నమస్తే అండి. marugu mandu తయారీలో ఉపయోగించే మరలమాతంగి మొక్క, వీటి యొక్క కాయలను మనం ఈ వశీకరణ మందు తయారీలో ఉపయోగిస్తాము. వీటిని ఎక్కువగా గిరిజనులు, వాళ్ళలో గొడవలు చాలా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉంటాయండి. ఇట్లా భార్య భర్తల మధ్య గొడవలు, పిల్లలు పుట్టిన తర్వాత గొడవ పడటం, విడిపోవటం అలా జరుగుతున్నప్పుడు వాళ్ళు జీవితాంతం కలిసి ఉండాలి, ఇలాంటి సమస్య రావద్దు అన్న ఉద్దేశంతో ఈ మరలమాతంగి, అత్తిపత్తి, నల్లేరు వీటి నుంచి తయారు చేసిన మూలిక యొక్క పౌడర్ అండి. ఆ పౌడరే వశీకరణ మందు అంటే marugu mandu. దానిని మనము భార్యకైనా భర్తకైనాను వాళ్ళ మూత్రముతో కలిపేసి ఈ మందు అనేది ఒకసారి పెడితే ఇక వాళ్ళు జీవితాంతం గొడవలు ఉండవు, అన్యోన్యంగా కలిసి ఉంటారు. ఇప్పటి సిచ్యువేషన్లో ఇంట్లో ఈ విధమైన గొడవ, బయట ఏదైనా అక్రమ సంబంధం పెట్టుకోవటం, ఇంట్లో పిల్లలు అత్తమామలతో సమస్య, ఇలాంటి జీవితాన్ని వేధించే సమస్య ఏదైనా ఉంటే ఒకసారి గురువుగారిని సంప్రదించి ఈ మందు మీరు పెట్టి చూడండి. ఆ మనసులో ఖచ్చితంగా మార్పు వస్తుంది.